UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో Gopi Krishna Sarvepalli గారు ఉన్నారు, corporate trainer and business coach. నమస్కారం సార్.
నమస్తే sir.
Job first of all degree కాగానే ప్రతి ఒక్కరు కూడా జాబ్ చేయాలి, ఇంట్లో కూడా ప్రెషర్ ఉంటుంది, లేదా కొంతమందికి వాళ్ళకు వాళ్ళకు ఒక లోపల నుంచి వస్తున్నారు, ఇప్పుడు టైం వచ్చింది నేను జాబ్ చేయాలి, జాబ్ చేసి ఫ్యామిలీకి ప్రొవైడ్ చేయాలి అని ఒక ఆలోచన ఉంటుంది. కానీ జాబ్ మార్కెట్కి రాగానే interview ఇస్తే చాలామంది కూడా స్టార్టింగ్లో అసలు కొన్ని వందల ఇంటర్వ్యూస్ ఫెయిల్ అవుతారనమాట. అది స్కిల్ మిస్ మ్యాచ్ అంటారా, ఎందుకు అనేది మీరు చెప్పాలి. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఇంటర్వ్యూర్ ఎవరైతే కంపెనీలో ఉంటారో, అది హెచ్ఆర్ కావచ్చు, అక్కడ ఉన్న మేనేజర్ కావచ్చు, ఎవరైనా ఎవరైతే interview తీసుకుంటారో వాళ్ళు interview తీసుకునేటప్పుడు ఎటువంటి స్కిల్స్ని చూస్తారు, ఎటువంటి స్కిల్స్ ఉంటే వాళ్ళు త్వరగా ఉన్న ఎదుర్కొన్న క్యాండిడేట్ని రిక్రూట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటుంది. అసలు interview ని ఎలా షోర్ షార్ట్గా క్రాక్ చేయాలి సింపుల్గా చెప్పాలంటే దాని గురించి ఒకసారి చెప్పండి సార్.
ఎక్సలెంట్ క్వశ్చన్ అండి. నా వీడియోస్ అవసరమైన క్వశ్చన్ ఇది యూత్కి. జనరల్గా ఫస్ట్ మనం interview చేసేటప్పుడు ఫస్ట్ 5 మినిట్స్ చాలా ఇంపార్టెంట్. అప్పుడు మన ఫిజికల్ అపియరెన్స్ని చూస్తారు. ఫిజికల్ అపియరెన్స్, మనం ఎలా ఏ డ్రెస్ వేసుకున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, ఎంత నీట్గా కనబడుతున్నాం. అందరం అందగాళ్ళం కాలేకపోవచ్చు, ఉన్న దాంట్లోనే ఎంత గొప్పగా కనబడుతున్నాం అనేది ఫస్ట్ చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ రిక్వైర్మెంట్ అంటాం దాన్ని. ఫిజికల్ రిక్వైర్మెంట్ అంటే చక్కగా దూకున్నామా, చక్కగా షేవ్ చేసుకున్నామా, మంచి మ్యాచింగ్ షర్టు ప్యాంటు వేసుకున్నామా, డ్రెస్ కోడ్ అంటాం అది. అపియరెన్స్ ఎలా కనబడుతున్నాడు ఈ పిల్లవాడు, ఇతను, ఇది ఆమె, అతను ఎలా కనిపిస్తున్నారు అనేది ఫస్ట్ అనమాట చూసేది. సరే, ఇంకా అచీవ్మెంట్స్ చూస్తాం జనరల్గా ఎవరికైనా కార్పొరేట్స్ అనేది చూస్తే అచీవ్మెంట్స్ are attainments. ఆ కాలేజీ లైఫ్లో ఆయన ఏమి సాధించాడు, ఒక ఫ్రెష్గా వస్తుంటే కాలేజీ లైఫ్లో ఆయన ఏమి సాధించాడు, ఆయన అచీవ్మెంట్స్ ఏంటి, ఆయన యాట్రిబ్యూషన్స్ ఏంటి అనేది చాలా ఇంపార్టెన్స్ ఉంటాయి. అచీవ్మెంట్స్ అంటే ఓన్లీ జీపీఏ 9, 9.5 అలా తెచ్చుకోవడం కాకుండా ఇంకేదైనా సోషల్ యాక్టివిటీస్లో కూడా యాక్టివ్గా ఉన్నారు ఈయన, అది ఫ్రెషర్గా వచ్చే అతనికి.
ఓకే.
లేదు ఒక ఆల్రెడీ ఒక 10 years 15 years experience ఉన్న వాళ్ళైతే పాస్ట్ కంపెనీలో, గత కంపెనీలో కానీ లాస్ట్ 10 ఏళ్లలో ఇతని సక్సెస్ ట్రాక్ రికార్డ్ ఏంటి, ఏ విధంగా ఏమి సాధించాడు, ఎన్ని ప్రమోషన్స్ తీసుకున్నాడు ఈయన, ఎంత శాలరీ గ్రోత్ పెంచుకున్నాడు అనేది ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్కి. ఫ్రెషర్కి అయితే అవన్నీ చూడరు, అకాడమిక్స్ ఓన్లీ చూస్తారు. అకాడమిక్స్ అచీవ్మెంట్స్ ఏంటి, ఎలా ఉన్నారు కన్సిస్టెంట్గా ఇతని 10th, inter, degree ఈ మూడిట్లో కూడా 10+2+4 అంటాం లేదా 3 అంటాం.
అవును.
వీటిల్లో కన్సిస్టెంట్గా అదేవిధంగా గ్రోత్ ఉందా లేకపోతే డౌన్ అయిందా, ఏ రీజన్ వల్ల జరిగింది అనేది ప్రతి ఒక్కరూ గమనిస్తారు. సిస్టమ్ ఎడ్యుకేషన్ అచీవ్మెంట్స్ ఏమున్నాయి ఎలా అన్నది. మూడోది skills and qualities. Skills and qualities, నైపుణ్యాలు అర్హతలు అంటాం కదా.
qualities.
స్కిల్స్ అంటే కమ్యూనికేషన్ స్కిల్స్. ఆయన ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా డెలివరీ చేస్తున్నాడు, మాట తీరు ఎలా ఉంది. ప్రజెంటేషన్ స్కిల్స్, తను తను ఎలా ప్రజెంట్ చేసుకుంటున్నాడు, చెప్పే విధానం ఎలా ఉంది, తన పాస్ట్ అచీవ్మెంట్స్ అవ్వచ్చు, కాలేజ్ ఈవెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ఫ్యామిలీ కావచ్చు, ఏదైనా చెప్పేటప్పుడు తన కమ్యూనికేషను ఏ విధంగా చెప్తున్నాడు అతను అనేది చాలా వైటల్ రోల్ అనమాట. ఎందుకంటే సేల్స్ ఎక్కడైనా సరే, ఏ రంగంలో అయినా కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్. అది ఫ్యామిలీలో అవ్వచ్చు, ఆర్గనైజేషన్లో అవ్వచ్చు, ఎక్కడైనా కూడా కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కమ్యూనికేషన్ స్కిల్స్కి టాప్ ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. How is communicated అనేది. తర్వాత డిస్పోజిషన్. డిస్పోజిషన్ అంటే అది స్వభావం. అతని స్వభావం ఏంటి, అతని మెచ్యూరిటీ లెవెల్స్ ఏంటి, అతని కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏంటి, సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ ఏమిటి అనేది చూడడం జరుగుతుంది. ఎందుకంటే ఇమ్మెచ్యూర్ పీపుల్ ఎలా ఉంటారంటే త్వరగా జాబులు షిఫ్ట్ అయిపోతుంటారు, త్వరగా జంప్ అవుతుంటారు.
జంప్ అవుతుంటారు.
ఎందుకు అంటే వాళ్ళు అడాప్ట్ కాలేరు.
అవును.
అందుకనే ఇప్పుడు కార్పొరేట్స్ ఏంటంటే కన్సిస్టెన్సీ చూస్తారు. ఎవరన్నా కొత్త వాళ్ళకంటే కన్సిస్టెన్సీ కాలేజీ నుంచి వచ్చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇంకా అవి తెలీదు, మనం అజంప్షన్ చేయలేం, how much is committed అనేది తెలియదు.
అవును.
అదే ఒక పనిచేసిన వ్యక్తి అయితే, ఆర్గనైజేషన్లో ఒక ఎంప్లాయ్ అయితే, అతను ఎంత కన్సిస్టెంట్గా జాబ్ చేశాడు, how frequently change ఈ జాబ్స్ అనేది తెలుస్తుంది.
అవును.
అతని అచీవ్మెంట్స్ని బట్టి how he committed towards organization అనేది మనకు తెలుస్తుంది. ఆ స్వభావాన్ని క్యాచ్ చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. స్వభావం ఏంటి, మెచ్యూరిటీ ఏంటి, ఇతని కన్సిస్టెన్సీ ఏంటి, ఇతనికి ఆర్గనైజేషన్లో మనం జాబ్ ఇస్తే ఇతను ఇక్కడ సస్టైనబిలిటీ కాగలడా అనేది కూడా చూడడం జరుగుతుంది. ఇంట్రెస్ట్, అతని వ్యక్తిగత ఆసక్తులు ఏంటి, ఆసక్తులు అనేది అడుగుతాం జనరల్గా. ఎలా ఉంటుంది అంటే interview జనరల్గా మీరు ఫ్రీ టైంలో ఏం చేస్తుంటారు అడుగుతాం. ఫ్రీ టైంలో ఏం చేస్తున్నా అంటే చెప్తారు కదా వాళ్ళ హాబీస్, ఇంట్రెస్ట్లు చెప్పినప్పుడు అతను ఇంట్రోవర్ట్ కేటగిరీలోకి వస్తారా, ఎక్స్ట్రోవర్ట్ కేటగిరీలోకి వస్తారా, అతని సోషల్ స్కిల్స్ ఏంటి. 10 మంది నేను ఇప్పుడు క్రికెట్ ఆడతానండి సండే రోజు అంటే ఏంటి, అతను ఎక్స్ట్రోవర్ట్, 10 మందిలో కలవాలనుకుంటున్నాడు, సోషల్ స్కిల్స్ ఉన్నాయని. ఈవెంట్స్ అటెండ్ అవుతానండి అంటే అతను బాగున్నాయి.
అవును.
లేదండి నేను ఎక్కడికి వెళ్ళను, ఫ్రీ టైంలో ఇంట్లోనే ఉంటాను, జనరల్గా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాడు, కేరింగ్లోకి వస్తుంది, యాజ్ వెల్ యాజ్ ఇంట్రోవర్ట్ నేచర్లోకి వస్తుంది. అట్లా అతని ఇంట్రెస్ట్లు ఏంటో తెలియాలి. దాన్ని బట్టి మన యాట్రిబ్యూట్స్ అన్నీ మనం కౌంట్ అవుతూ ఉంటాయి. తర్వాత పర్సనల్ సర్కమ్స్టాన్సెస్ అంటే మ్యారీడా, సింగిలా, అతని ఫ్యామిలీని ఏ విధంగా లైఫ్ని ఎలా లీడ్ చేస్తున్నారు, ఏ రీజన్ వల్ల జాబ్లోకి వచ్చారు అనేది చాలా ఇంపార్టెంట్. జాబ్ నిజంగా నీడ్ ఉన్న వాళ్ళు అడాప్ట్ అవుతారు. జాబ్ నీడ్ ఉందనుకోండి, ఖచ్చితంగా అతను అడాప్ట్ అవుతాడు, ఆర్గనైజేషన్ కల్చర్కి, సిచ్యువేషన్స్కి అడాప్ట్ అవుతారు. అదే నీడ్ లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అతనికి ఎప్పుడు ఎప్పుడు జాబ్ మానేద్దామా, వదిలేద్దామా అనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. నేను నా ప్రాక్టికల్ లైఫ్లో కూడా చాలామందిని చూశాను. పీపుల్ నీడ్ ఉన్న వాళ్ళు, జాబ్ నీడ్ ఉంది, దీంతోనే నా అతని లైఫ్ గడుస్తుంది అనుకున్న వాళ్ళు They are stayed long time in the organization, 5 years, 7 years అట్లా. జాబ్ నీడ్ లేదనుకోండి, ఫ్రీక్వెంట్గా జాబ్లు మార్చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఆ ప్రియారిటీ కాదు కదా.
అవును.
జాబ్ అనేది టాప్ ప్రియారిటీ ఉన్న వాళ్ళకి పర్సనల్ సర్కమ్స్టెన్స్లో they will give great value to the job. వాళ్ళ టైం అంతా, టైము, డివోషన్, ఎనర్జీ అంతా కూడా ఆర్గనైజేషన్ తన పర్సనల్ గ్రోత్కి, ప్రొఫెషనల్ గ్రోత్కి, ఆర్గనైజేషనల్ గ్రోత్కే ఉంటారు. కొంత కంపెనీలో చూడండి, 25 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నారు అంటారు. ఎందుకు పనిచేస్తున్నారు ఆర్గనైజేషన్లో కలిసి అంటే ఆర్గనైజేషన్కి వాళ్ళు అంత ఇష్టపడుతున్నారు, ఆర్గనైజేషన్ని, వాళ్ళ వర్క్ని అంత ఇష్టపడుతున్నారు. ఈ విధంగా ఈ బేసిస్ మీద interview చేస్తారు. ఈ విధంగా ఈ పారామీటర్స్లో, ఈ 6 పారామీటర్స్ జనరల్గా అజంప్షన్లోకి వస్తారు. ఇతనికి మనం ఇతను best candidate for this role అని. మళ్ళీ జాబ్ టైటిల్ కూడా also important. Job title, duties and responsibilities కూడా చూస్తారు. ఇతనికి ఇస్తే జాబ్ చేయగలడా లేదా.
ఓకే.
కొంతమంది ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఒక జాబ్లో బ్రహ్మాండంగా చేస్తుంటారు ఆపరేషన్స్లో, వాళ్ళు సేల్స్లోకి రావాలి అనుకుంటారు. మనం వాళ్ళకి ఇస్తే వాళ్ళు ప్రూవ్ చేసుకోగలరు కూడా, ప్రూవ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఆపరేషన్ నుంచి సేల్స్కి వచ్చి, కొంతమంది సేల్స్ నుంచి ఆపరేషన్స్కి వెళ్ళి, కొంతమంది ట్రైనింగ్ నుంచి సేల్స్కి వచ్చి, సేల్స్ నుంచి ట్రైనింగ్ వచ్చి, ఇట్లా చేంజ్ చేసుకుంటూ ఉంటారు. సిచ్యువేషన్ బట్టి వాళ్ళ వాళ్ళ ఆ రోజున్న ఎక్సైట్మెంట్ని బట్టి మారుస్తుంటారు. అప్పుడు కూడాను ఈ పారామీటర్స్ తీసుకొని అట్రిబ్యూట్స్ ఉన్నాయా లేదా అని చూస్తారు. ఇట్లా సక్సెస్ అయిన వాళ్ళు చాలా వందల మంది ఉన్నారు. షిఫ్ట్ అయిన వాళ్ళు అంటే తన రోల్ని షిఫ్ట్ చేసుకున్న వాళ్ళు అట్లా.
ఓకే. అవును.
సో ఆ విధంగా ఈ interview చేసే వ్యక్తి ఇవన్నీ పరిగణలో తీసుకొని జాబ్ ఆఫర్ చేయడం జరుగుతుంది.
interview. సో ఇలా మనము ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకొని ఇంటర్వ్యూవర్ సైడ్ నుంచి మనం ఆలోచిస్తే కనుక మనకు కరెక్ట్గా ఎలా మనం అక్కడ ప్రెజెంటేషన్ ఇవ్వాలనేది మనకు క్లారిటీ వస్తుంది.
క్లారిటీగా వస్తుంది. దీనికి better to attend mock interviews, self practice. జనరల్గా interview లో ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటి, యాజ్ యూజువల్ ఎక్కడికి వెళ్ళినా tell me about yourself, మీ గురించి మీరు చెప్పండి అంటారు.
అవును.
అంటే ఏంటని, అసలు మీరెవరు, ఎక్కడ చదువుకున్నారు, మీ కుటుంబం అంటే కుటుంబ నేపథ్యం ఏంటి, మీ నాన్నగారు ఏం చేస్తారు, మీ మదర్ ఏం చేస్తారు, మీ సిబ్లింగ్స్ ఎంతమంది, మీరు ఎక్కడ చదువుకున్నారు, మీ నేటివ్ ఎక్కడ అన్నట్టుగా టెల్ మీ అబౌట్ our సెల్ఫ్లో మొత్తం వచ్చేస్తుంది క్లారిటీ ఇతని గురించి.
అవును.
రెండో క్వశ్చన్ ఏమిటి జనరల్గా ఏంటి, మీ స్ట్రెంగ్త్ అండ్ వీక్నెస్ ఏంటి అని అడుగుతారు. మీ బలాలు బలహీనతలు ఏంటి అని అడగడం, దానికి ఆన్సర్ చేయాలి. మనం స్పాట్ అనాలిసిస్ చేసుకోవాలి. నా స్ట్రెంగ్త్ ఇది, నా వీక్నెస్ ఇది, నాకు ఆపర్చునిటీస్ ఇది, నా థ్రెట్స్ ఇవి అనేది.
స్ట్రెచ్.
మూడోది ఏంటి, why should I hire you అంటాడు. నేను మీకు ఎందుకు జాబ్ ఇవ్వాలి, మీకు అన్నీ బాగానే ఉన్నాయి, మీ క్రెడెన్షియల్స్ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నేను ఎందుకు మిమ్మల్ని హైర్ చేయాలి అని క్వశ్చన్స్ ఉంటాయి. దానికి బేస్డ్ ఆన్ సిచ్యువేషన్ బట్టి మనం ఆన్సర్, దానికి రెడీమేడ్ ఆన్సర్ ఉండదు. బేస్డ్ ఆన్ సిచ్యువేషన్ చెప్పి మనం ఆన్సర్ చేయాలి. అంతేకాని నేను సిన్సియర్ పర్సన్ అట్లా కాకుండా కొంచెం ఇన్నోవేటివ్గా, sir if you give a opportunity with my efforts I will make your organization strengthen, I will strengthen my organization with my efforts, definitely I will be great asset your organization అనే ఒక ఇన్నోవేటివ్ వేలో ఆన్సర్ చేయగలిగితే మన interview లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
చాలా బాగా చెప్పారు సార్. సో ప్రతి ఒక్కరికి కూడా క్లారిటీ వచ్చి ఉంటుంది. ఇంటర్వ్యూస్ని ఎలా క్రాక్ చేయాలి, interview సైడ్ నుంచి మనం ఆలోచిస్తే కనుక మనకు క్లారిటీ వస్తుంది. అప్పుడు ఏంటంటే మనము వాళ్ళకు ఎలాంటి మన దగ్గర నుంచి ఒక స్కిల్స్ కావాలి, మనము ఆ స్కిల్స్కి ఆ జాబ్కి మ్యాచ్ అవుతున్నామా లేదా అన్నీ కూడా మనం చూసుకొని ఒకవేళ అప్లై చేసి interview వస్తే తప్పకుండా సక్సెస్ వచ్చే అవకాశం మాత్రం ఎక్కువగా ఉంటాయి. సో తప్పకుండా దీన్ని మీరు ఇంప్లిమెంట్ చేసి చూడండి. నెక్స్ట్ టైం మీరు జాబ్కి వెళ్ళినప్పుడు, ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఒకసారి అప్లై చేసి చూడండి. రిజల్ట్స్ అనేది మీకు కూడా కనబడతాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకొని వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.